Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpallyలో గులాబీ గల్లంతు. ఎస్, maheshwaram నియోజకవర్గంలో ఎలాగూ గల్లంతవుతోంది, jalpallyలో కూడా గులాబీ పార్టీ గల్లంతవుతోంది. maheshwaramలో klr, jalpallyలో jgr. Congress పార్టీని పటిష్టవంతం చేసేందుకు విస్తృతంగా కార్యక్రమాలు చేపడుతున్నారు. గులాబీ పార్టీని కొల్లగొడుతున్నారు. ఇప్పుడు తాజాగా శ్రీరామ్ కాలనీలోని 18వ వార్డు మొత్తం గులాబీ పార్టీ గల్లంతైంది. ఆ పార్టీకి చెందిన కౌన్సిలర్ లక్ష్మీనారాయణ తన అనుచరులతో కలిసి jgr సమక్షంలో klr వద్ద పార్టీలోకి, అంటే Congress పార్టీలోకి చేరిపోయారు. దీంతో శ్రీరామ్ కాలనీ 18వ వార్డు పూర్తిగా వాషౌట్ అయినట్టే. శ్రీరామ్ కాలనీకి చెందిన కౌన్సిలర్ లక్ష్మీనారాయణ తన అనుచరులతో, తన కార్యకర్తలతో, తన క్యాడర్తో కలిసి klr సమక్షంలో jgr ఆధ్వర్యంలో Congress పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా klr అందరినీ సాదరంగా ఆహ్వానించి, Congress పార్టీలోకి ఆహ్వానించి అందరికీ కండువా కప్పారు. ఈ సందర్భంగా అక్కడ పండగ వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే శ్రీరామ్ కాలనీ నుంచి పెద్ద ఎత్తున గులాబీ క్యాడర్ అక్కడికి తరలి వచ్చి Congress పార్టీ తీర్థం పుచ్చేసుకుంది. klr సమక్షంలో Congress పార్టీలో చేరికలంటే ఒక్క విషయాన్ని ముఖ్యంగా, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి. చేరికల సందర్భంగా klrతో ఫోటోలు దిగాలని, గ్రూప్ ఫోటోలు దిగాలని అందరికీ ఉంటుంది. కానీ పెద్ద సంఖ్యలో జనం ఉన్నప్పుడు గ్రూప్ ఫోటో సాధ్యం కాదు. దీనికి klr స్వయంగా చిట్కా చెప్పారు. ఆయన దగ్గరుండి కార్యకర్తల్ని ఒక వరుసలో నిలబెట్టి, ఒక క్రమ పద్ధతిలో నిలబెట్టి వారందరితో గ్రూప్ ఫోటో దిగుతున్నారు. ఆయన ప్రతిసారి కార్యకర్తలను ఇలా ఉత్సాహపరుస్తూ అందరితో గ్రూప్ ఫోటోలు దిగుతూ పార్టీలో ఒక చైతన్యం తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు.
వరుసగా కొనసాగుతున్న చేరికలను పరిశీలిస్తే jalpally మున్సిపాలిటీలో గులాబీ క్యాడర్ కనుమరుగైనట్టే. ఎవరో కొంతమంది సబితమ్మ మరీ ముఖ్య అనుచరులు, సబితమ్మ అనుంగు అనుచరులు, ఆమె కోటరీ బృందం తప్పిస్తే ఇప్పుడు గులాబీ పార్టీ jalpally మున్సిపాలిటీలో లేనట్టే. ఉన్న కొద్దిమంది సబితమ్మ అనుచరులు వారు కూడా బయటికి రారు. వారు పార్టీ కార్యక్రమాల పట్ల పెద్దగా ఆసక్తి చూపటం లేదు. అంటే jalpally మున్సిపాలిటీలో ఇప్పుడు Congress పార్టీ ఆధిపత్యం కొనసాగుతోంది.